దేవునికి స్తోత్రం. ఈ దిన కల్వరి కరుణామూర్తగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం. వారి యావత్ బాధల్లో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రియా కల్వరి కరుణామూర్తగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. జీవముగల దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మీ ప్రత్యేక ప్రార్థన అవసరతుంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మన ప్రియ ప్రభువైన దేవదేవుడు కల్వరి కరుణామూర్తి కరుణా సంపన్నుడు ఆయనే. ఆయనే తన కరుణ మన మీద చూపుతున్నాడు. ఆయన మన బాధల్లోనూ మనకు సమాధానమిచ్చి ఆయన సన్నిధి దూత మనల్ని రక్షించగల గొప్ప దేవుడు ఆయనే. యేసు బాధ నొందెను. నేడు మనకు కూడా అనేకమైన ఇబ్బందులు ఇక్కట్లో కలుగుచున్నవి. అయినప్పటికీ ప్రభు కృప మనల్ని విడిచిపోలేదు. దేవుని మీద మనం ఆధారపడినప్పుడు ఆయన సర్వలోక నాథుడని, అద్భుతాల నిలయుడని, మహామహుడని, మహిమాస్వరూపుడని మీరు గుర్తించి దీనులకు ఆశ్రయుడిగా ఆయన ఉన్నాడు. ఆయనే విశ్వపాలకుడు, జీవాధిపతి. ఆయన ద్వారా ఘనమైన సుందరమైన కార్యం ప్రతీది మనకు జరుగుతుందని త్రికరణ శుద్ధిగా నమ్మి ఆయన నామానికి మహిమార్థంగా ఆయనలో కొనసాగండి. ఈ లోకాన్ని మనం చూస్తే ధనమును పంచుకుంటకు వెయ్యి మంది పరిగెత్తుకుని వస్తారు, కానీ దారిద్ర్యమును పంచుకుంటకు ఎవరూ కూడా రారు. ఒకడు ఉన్నత స్థితిలో ఉండగా ఆయన మా బంధువు, మావాడు అని చెప్పుకుంటారు, కానీ ఒకడు దీనస్థితిలో ఉన్నప్పుడు ఎవరునూ పట్టించుకొనరు. ఇది లోకం యొక్క తీరు, పని. అయితే మన ప్రభు మనతో కూడా బాధను అనుభవించేవాడై ఉన్నాడు. మనలను యథార్థంగా గ్రహించి అన్ని పరిస్థితుల్లోనూ నీతి మార్గమును నడిపించగల మహామహుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, ప్రియుడు, ప్రాణేశ్వరుడు, అద్భుతాల నిలయుడైన షద్రకు మేషాకు అబేద్నెగోను వారు బాధను ఎదుర్కొన్నప్పుడు అగ్నిగుండంలో వేయబడినప్పుడు ఆయన వారిని విడిచిపెట్టలేదు. అగ్నిగుండంలో వారితో కూడా సంచరించాడు. ముగ్గురుతో కూడా నాలుగో వ్యక్తి అగ్నిగుండంలో నడిచాడు. రాజుకు నెబుకద్నెజరు నాలుగో వాని రూపం దేవదూతల రూపం పోలి ఉన్నదని సాక్ష్యమిచ్చాడు. జీవముగల దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని విడువని ఎడబాయని దేవుడు. దానియేలు సింహం గృహలో వేయబడినప్పుడు దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. ఆయన దానియేలుతో కూడా నున్నాడు. సింహంలో అతనికి ఏ హాని కూడా చేయకుండా వాటి నోళ్లను మూయించిన మహిమాస్వరూపుడు, మహిమాన్వితుడు. మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడని ఆయన సెలవిచ్చున్నాడు. జీవముగల దేవదేవుని బిడ్డలారా, మనుషుణ్ణి అతని నీడ వెంబడించున్న ప్రకారం ప్రభు మనతో కూడా యుగ సమాప్తి వరకు ఉన్నాడు. ముఖ్యముగా మనము బాధపరచబడుచున్నప్పుడు ఆయన కూడా మనతో బాధపడుచున్నాడు. మనకు దగ్గరగా వచ్చి కేడెముగాను, బలమైన కోటగాను, మనలను కౌగిలించుకుని వాడుగాను ఉన్నాడు. రాజుగా అభిషేకించబడిన దావీదుకు రాజ్యభారం లభించలేదు. రాజుకు సౌలు దావీదు ప్రాణము కొరకు ఆయనను వెంటాడాడు. మరణమునకును దావీదునకును ఒక అడుగు దూరం మాత్రమే ఉన్నది. అయినను దేవుడు అతనికి ఆశ్రయదుర్గముగా ఉండి రక్షించిన జగత్రక్షకుడు మన ప్రియ ప్రభు. దేవుని బిడ్డలారా, మన దేవుడు సర్వాధికారి అయిన దేవుడు, గొప్ప కార్యం నీ జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. నీ బాధలో, నీ శోధనలో, నీ ఇబ్బంది ఇక్కట్లు అన్ని విధాలు నీకు సహాయం చేయగల గొప్ప దేవుడే. యెషయా ప్రవచనం ప్రకారం యేసు బాధించబడిన వానిగాను శ్రమనొందిన వానిగాను ఎంచబడెను. ఆయన నలుగొట్టబడెను గనుక బాధ శ్రమ నలుగొట్టబడిన స్థితిలో ఉన్న వారికి ఆయన తోడుగా ఉన్నాడు. తాను శోధించబడి శ్రమనొందిన గనుక శోధించబడి వారికి సహాయం చేయగల వాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకి సహాయకుడు. మన దేవుడు మనకి గొప్ప సహాయకుడైన దేవుడు. జీవముగల దేవుని బిడ్డలారా, అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజు మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. జీవితంలో ఏ కష్టాలు రాకూడదని ప్రార్థించకు. ఎలాంటి కష్టాలైనా ఎదుర్కొనే శక్తి కావాలని జీవముగల దేవుని ప్రార్థించు. దేవుడు తప్పకుండా నీ ప్రార్థనకి ప్రతిఫలమిచ్చి జయమిచ్చి విజయము గల గొప్ప దేవుడు. ఆయన శాశ్వత కృప నీతో నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, కల్వరి కరుణామూర్తివైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నీ దీనదాసుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నాను. చక్రవర్తి, మీ కార్యములో నీ బిడ్డలైన మా పట్ల జరిగించి మీ ప్రసన్నత మీ బిడ్డలైన మాకు అందరికి దయచేసి బిడ్డలందరిని ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. యావత్ బాధలో బాధ నొందెను నాయనా, నీ సన్నిధి దూత మమ్మల్ని రక్షించును గనక, మమ్మల్ని రక్షించే రక్షణ కవచం నీవే గనక మీ కృపాకిరణాలు మీ బిడ్డలైన మాకు అందరికి దయచేసి బిడ్డలందరిని ఆశీర్వదించి దీవించి బలపరచమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.